ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. ఏదైనా కొత్త కొత్త ఒప్పందాలు కానీ, కొత్త కొత్త కాంట్రాక్టులు కానీ, కొత్త కొత్త నిర్ణయాలు తీసుకున్నట్లయితే విజయం కనపడుతోంది. క్రయ విక్రయాల్లో లాభం కనపడుతుంది కాబట్టి భూములు, యంత్ర పరికరాలు, గృహాలు కొనుగోలు చేయొచ్చు, అమ్మచ్చు. ఇక మొండి బకాయిలు వసూలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఆర్థిక ప్రగతి కనపడుతోంది. పట్టుదలతోటి కృషి చేయగలుగుతారు. అనుకున్న శుభకార్యాలన్నీ కూడా మీకు ఎదరికి వెళతాయి. ఆర్థిక విషయంలో కూడా సమస్యలు చాలా శాతం పరిష్కారం అవుతాయి. డబ్బుల విషయంలో చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సంపాదన పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అనేక రకాల ఆర్థిక సమస్యలకి పరిష్కారాన్ని వెతుక్కోగలుగుతారని చెప్పొచ్చు. పెద్దలతో కలిపి ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు వేసే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల మధ్య కూడా కలయికలు, అన్యోన్యతలు కలిసి వచ్చే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. వైవాహిక జీవితంలో ఉండేటటువంటి సమస్యలు కానీ, గొడవలు కానీ చాలా శాతం తగ్గుతాయి. వ్యాపారపరంగా కూడా చాలా అద్భుతమైనటువంటి వ్యాపార లాభాలు కనపడుతూ ఉన్నాయి. ప్రైవేటు ఉద్యోగస్తులందరికీ కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం కనపడుతుంది. ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే స్వల్ప అనుకూలతలు కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న వాహన ప్రమాదాలు, సమస్యలకి గురయ్యే అవకాశం కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా చలానాలు కట్టే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. హెల్మెట్లు పెట్టుకోండి, సీట్ బెల్ట్లు పెట్టుకోండి. అలాగే జాగ్రత్తగా వాహనాలు నడిపే ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకు మాత్రం శ్రమకు తగ్గ ఫలితం కనపడుతుంది కాబట్టి గట్టిగా ప్రయత్నాలు చేసుకోవచ్చు. మంచి అనుకూలంగా కనపడుతుంది. ఇక దూరపు ప్రయాణాలు కానీ లేదా మంచి మంచి ప్రయాణాలు కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడడం వల్ల కూడా మీ జీవితంలో మార్పు కనపడుతుంది. అలాగే నూతన వస్తువులు కొనుక్కునే అవకాశం కనపడుతుంది. అంటే వాహనాలు కానీ, వస్తువులు కానీ, ఆన్లైన్ షాపింగ్ కానీ, ఇంట్లో కావలసినటువంటివి ఏవైనా వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కనపడుతోంది. కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకోగలుగుతారు, నేర్చుకోగలుగుతారు కూడా. అలాగే ఎవరైనా సరే తప్పులు చేశారనుకోండి, ఇతరులు చేసినటువంటి లోపాలని మీరు సరిదిద్దుతారని చెప్పొచ్చు. మీరు కూడా తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు అనేక రకాల సమస్యల పట్ల. ఇక వ్యాపారం విషయంలో కూడా కొత్త విధానాన్ని అమలు చేయడం ద్వారా, వ్యాపారంలో తెలివితేటలు ప్రదర్శించడం ద్వారా, వ్యాపారంలో కొత్త విధానాలు నేర్చుకోవడం ద్వారా కూడా లబ్ధి లాభాన్ని పొందగలుగుతారు. ఇక వ్యవసాయదారులందరూ కూడా వ్యవసాయపరంగా అద్భుతమైనటువంటి అనుకూలతలు, వ్యవసాయంలో కొన్ని కొత్త విధానాన్ని అమలుపరచడంతో పాటుగా కొత్త విత్తనాలు కానీ అనేక రకాల